మన తండ్రైన దేవునికి స్తోత్రము, ఘనత కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరట మీకు నా ప్రేమ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండారుగా ఆయన దీవించునుగాక. 119వ కీర్తన 11వ వచనాన్ని చదువుకుందాం. నీ ఎదుట నేను పాపము చేయకుండినట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో మన ప్రభువు దీవించును గాక. ఈ 9వ వచనము నుండి 16 వచనముల వరకు 8 మాటలు సంపూర్ణమైన క్రీస్తు మార్గాన్ని తెలియచేస్తూ ఉన్నవి. క్రీస్తు మార్గములో నడిపించే మాటలు ఇవి. మొదటి మాట, చెడిపోయిన ప్రపంచ నడతను శుద్ధి చేసే క్రీస్తు వాక్యం అండి. రెండవది, విశ్వాసిని కాపాడే క్రీస్తు వాక్యము. మూడవది ఇప్పుడు మనం చదువుకున్నాం, విశ్వాసి హృదయములో ఉండవలసిన క్రీస్తు వాక్యం అండి. నాలుగవది, వాక్యము విని ఆరాధించుట. ఐదవది అంటే 13వ వచనం అండి, విశ్వాసి ఇతరులతో చెప్పవలసిన క్రీస్తు వాక్యం అండి. ఆరవది, లోక ధనము కంటే క్రీస్తు వాక్యమే సంతోషాన్ని ఇచ్చేది. ఇక ఏడవదిగా మనం చూస్తే 15వ వచనంలో క్రీస్తు వాక్యాన్ని ధ్యానించి గౌరవించాలి. తొమ్మిదవది, క్రీస్తు వాక్యము సంతోషముతో మరవక ఉంచుకోవలసినదేనని ఈ 9 నుండి 16 వచనాలలో ఉన్నటువంటి మాటల ధ్యానాన్ని మనం తీసుకొనబోతున్నాం. ఈ రాత్రి 11వ వచనాన్ని మనం చదువుకున్నాం. నీ ఎదుట నేను పాపము చేయకుండినట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, 12 సంవత్సరాల క్రితం నిర్భయ అనేటువంటి ఒక యవనస్తురాలిని బస్సులో పాడు చేసినారు. మన దేశమంతా కూడా అట్టుడికిపోయి ఎన్నో సంఘాల వారు ఇలాంటి కార్యాలు జరగకూడదని చెప్పినారు. ఆ తర్వాత మరలా మనము కోల్కతాలో జరిగిన ఈ జూనియర్ డాక్టర్ యొక్క రేపు, హత్య, మరలా ఇప్పుడు అస్సాంలో ఈరోజు భయంకరంగా ఒక బాలికను ముగ్గురు ఎత్తుకుని పోయి మానభంగం చేసి విడిచిపెట్టి వారు పారిపోయారు. ఒకడు ఆత్మహత్య చేసుకున్నాడని వస్తూ ఉన్నది. దీన్ని బట్టి మనం ఆలోచన చేస్తే ఈ లోకంలో దేవుని భయం లేకుండా అపవాది చేస్తుంది, ప్రతి వ్యక్తిని పాడు చేస్తుంది, మనుషులను బట్టి మనుషుల్నే పాడు చేస్తుంది. కారణం, వారు సెల్ ఫోన్లో చూస్తున్న ఆ యొక్క బట్టలు ఇప్పిన బొమ్మలు ఇవి, దీనిని బట్టి ఈ యువత పాడైపోతుంది అని చెప్పకుండా ఉండలేమండి. కాబట్టి ప్రియులారా, ఈ రాత్రి నీ హృదయములో ఏమున్నది? నీ హృదయము వాక్యం ఉండాలి. కాబట్టి నీవు యేసుక్రీస్తు రక్తధారలలో కడగబడిన విశ్వాసివై ఉంటే నీ హృదయములో వాక్యం ఉండాలి. మనము ఈ 11వ వచనాన్ని బేస్ చేసుకొని 7 సంగతులు ధ్యానించవచ్చు. అయితే మనకు సమయం తక్కువ కాబట్టి నేను కొంచెం టచ్ చేస్తాను మీకు. వేషధారి హృదయం ఎలా ఉంటుంది? యోహాను సువార్త 8:37లో యూదులతో యేసు ప్రభు అంటారు, మీలో నా వాక్యము లేదు అంటారు. రెండవది భక్తిని హృదయము. ద్వితీయోపదేశకాండం 11-18 వచనంలో, రోమా 10వ అధ్యాయం 8వ వచనములో మేము ప్రకటించిన వాక్యము మీ హృదయములో ఉన్నదని అపోస్తలుడైన పౌలు రోమా వారికి తెలియచేస్తూ ఉన్నాడు. అవునండి, ఆయన వాక్యము మన హృదయములో ఉండినప్పుడే మనము భక్తులము, మన హృదయము స్థిరిగా ఉంటుందండి. మూడవది దేవుని ఎదుట పాపము చేయలేడు. ఎవరైతే హృదయములో వాక్యం ఉంచుకుంటారో దేవునితో సంబంధం ఉంటుంది, సహవాసం ఉంటుంది, స్నేహం ఉంటుంది. కాబట్టి వారు హృదయములో ఆ దేవుని హృదయ వాక్యం ఉంటుంది కాబట్టి దేవుని ఎదుట వారు పాపము చేయలేరు. తప్పిపోయిన కుమారుని గురించి మనం ఆలోచన చేస్తే ఆ పందులు పొట్టు దగ్గరికి వెళ్ళి నేను దేవుని ఎదుట పాపం చేశానని చెప్పి తిరిగి వచ్చినాడు. కీర్తన 41:4 వచనంలోను, 55, 51 అధ్యాయము 4 వచనంలోను కూడా దావీదు ప్రార్థన, నీ ఎదుట నేను పాపం చేశాను, నాకు స్థిర హృదయం దయచేయని అడిగినట్లుగా మనం చూస్తున్నాం. ఈ రోజును కూడా మనం ఈ రీతిగానే బ్రతకవలసిన వారమై ఉన్నామండి. ఈ రాత్రి ఈ మాటలు వింటున్న సహోదరుడా, సహోదరి, దేవుని ఎదుట నీ హృదయాన్ని సరిగా ఉంచుకొనమని నేను మనవి చేస్తున్నాను. నాలుగవదిగా ఇలాంటి విశ్వాసి అడుగులు జారవని రాయబడి ఉందండి. కీర్తన 40వ కీర్తన 8వ వచనం, సామెతల గ్రంథం 4:4, హెబ్రీ పత్రిక 8:10 వచనాలు ప్రకారంగా మనము జారమండి. కాబట్టి మన అడుగులు జారవని 37, 31 వచనంలో కీర్తనల గ్రంథంలో మనకి వినబడుతూ ఉందండి. నీవు జార పడపోకుండునట్లు నిన్ను కాపాడేది నీలోనున్న దేవుని వాక్యం అండి. దావీదు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నానన్నాడు.
ఈ రాత్రి దేవుని వాక్యము నీ హృదయములో నింపబడాలండి. ఐదవదిగా దేవుని భయములో నీవు నేను బ్రతుకుతామండి. ఆరవదిగా నిర్దోషిగానే బ్రతికి మనము విశ్వాసంగానే కడ వరకు బ్రతుకుతామండి. ఏడవదిగా సంపూర్ణ పవిత్రతతో దేవుని ఏలుబడిలో మనం బ్రతుకుతామని దేవుని వాక్యములో మనం చూస్తున్నాము. ఈ రాత్రి ఈ మాటలన్నీ మీ హృదయములో ప్రభు నింపి మీరు లోకస్తులుగా ఉండకుండా ఆత్మీయులుగా బలము పొందుకునేలాగా చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, లోకంలో ఎన్నో ఘోరాలు జరుగుతూ ఉన్నాయి నాయన, ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి నాయన, ఎన్నో యాక్సిడెంట్ల వలన అసూలు బారుతున్నారు నాయన. బిడ్డలు చదువుతున్నారు కదా అని అనుకుంటే కామాంధులు కాటుకి బలైపోతూ ఉన్నారు. నేడు సమాజాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అపవాది ఒకరినొకరిని పొడుచుకునేలా చేస్తుంది. అపవాది నెమ్మది లేకుండా చేస్తుంది. కుటుంబాలలో నెమ్మది లేదు. నా తండ్రి నీవే జ్ఞాపకం చేసుకోండి నాయనా. ఈ యొక్క నాయన సోషల్ మీడియాను కంట్రోల్ పరచండి నాయన. విచ్చలవిడిగా ఆయా డబ్బుల కోసం నాయన బొమ్మలు పెడుతూ ఉన్నారు ప్రభా. మరి మార్పు చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నాయన యువత యువకులను కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి తల్లిదండ్రులుగా ఉన్న వారి యొక్క హృదయాల్లో ఉన్న కోరికలు, భార్యాభర్తల మధ్యన ఉన్న విషయాలు, కుటుంబంలో ఉన్న విషయాలు, ఆర్థికపరమైన విషయాలు మీ దృష్టికి తీసుకుని వస్తున్నాం తండ్రి. ఈ రాత్రి నాయన ఈ యొక్క కుటుంబాలను దర్శించండి నాయన, లోటులన్నీ తీర్చండి. యెహోవా మా కాపరి, మాకు లేమి కలగదని కుటుంబము చెప్పగలిగే సాక్ష్యం ఉండటానికి మీరు సహాయం చేయండి. విదేశాల్లో ఉన్న మా ప్రియులను దర్శించి బలపరచండి. క్షేమంగా భద్రంగా వారు అక్కడ బ్రతుకుటకు సహాయం చేయండి. ఈ రాత్రి మా అందరికీ సుఖ నిద్ర దయచేయండి. ఉదయం లేచి నిన్ను స్తుతించి ప్రభుదినమైన ఆదివారమునకు చేరుటకు సహాయం చేయండి. కృపామయుడా, దయామయుడా, నీ కాపుదల మా అందరిపైన ఉంచండి. యేసు క్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని దయ సదాకాలము తోడుండి నడిపించునుగాక. ఆమేన్.